మే 1కి నా వెయిట్ 77.15 ఉన్నానండి. అప్పుడు నేను డైట్ స్టార్ట్ చేశాను. నెక్స్ట్ డే 76.35కి వచ్చానండి. థర్డ్ డే 75.85కి వచ్చాను. ఫోర్త్ డే 75.60, ఫిఫ్త్ డే 74.95. చాలా తక్కువ తక్కువ తగ్గుతున్నానండి. ఇది 74.5 అండి. ఇదండి నాది మే 1 నుంచి నా weight. Hi beautiful friends, good morning. నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. అలా ముందు బాగానే తగ్గానండి, తర్వాత తక్కువ తగ్గుతున్నాను. ఇంకా నేను నెక్స్ట్ డే కూడా చూస్తే 74.4 వచ్చానండి. అందుకని ఇంకా నేను స్టాప్ చేద్దాము, హైదరాబాద్ వచ్చి ప్రయాణం కూడా ఉంది, ట్రావెల్ చేస్తే ఇంకా కష్టమైపోతుంది, స్టాప్ చేద్దాం, మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాక మళ్ళీ స్టార్ట్ చేద్దామని అక్కడ నేను డైట్ స్టాప్ చేశానండి 74.4 ఉండగా. మళ్ళీ హైదరాబాద్ వచ్చిన తర్వాత 2 డేస్ తర్వాత నిన్న నుంచి నేను మళ్ళీ డైట్ స్టార్ట్ చేస్తున్నానండి. నిన్న నేను వెయిట్ ఎంత ఉన్నానో చూసుకోవడానికి నా దగ్గర మిషన్ లేదు, ఈరోజే వచ్చిందండి. ఈరోజు వెయిట్ మిషన్ వచ్చిన వెంటనే నేను వెయిట్ చూసుకున్నానండి, బాగానే తగ్గానండి. అలా బాగా ఎక్కువ తగ్గుతుంటే ఇంకా చెయ్యాలని మనకు అనిపిస్తుంది కదండి. ఒక హాఫ్ కేజీ 600 గ్రామ్స్ అలా హాఫ్ కేజీ కంటే కొద్ది ఎక్కువ తగ్గితేనే కొద్ది ఇంట్రెస్ట్ వస్తుంది కదండి, ఇంకా ఇంకా చెయ్యాలని వస్తుంది కదా, అనిపిస్తుంది కదండి. అదండి ఈరోజు నేను వెయిట్ చూసుకుంటే బాగానే తగ్గానండి. నేను ఇప్పుడు వన్ టైమే మీల్స్ తీసుకుంటున్నానండి. మీల్స్ అంటే మీల్స్ కాదు, మీకు తెలుసు కదా వీరమాంచనేది, రైస్ ఉండవు, చపాతీ ఉండవు, ఓన్లీ కర్రీసే ఉంటాయి. అదైనా నెయ్యితో వేపింది. నేను ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత కైమా వండుకున్నానండి. కైమాయే తిన్నాను, పాయ కూడా వండుకున్నాను. పాయ సూప్ లాగా తాగానండి. ఎన్ని టైమ్స్ అయినా సూప్ తాగొచ్చు కదండి పాయ. నేను ఎక్కువసారి అయితే తాగలేదండి, ఒక 2 టైమ్స్ అంతేనండి. కైమా అయితే ఒకసారి తిన్నానండి. కైమాతో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా తిన్నాను, బాగుందండి. ఒక టైం నాకు అలవాటు అయిపోయింది ఇలా తినడం అది. అదండి.
నేను 2 డేస్ బ్రేక్ ఇచ్చాను కదండి, 2 డేస్ కాదు 3 డేస్ ఇచ్చాను. ఆ 3 డేస్ ఇచ్చినా నేను ఎక్కువ హెవీగా ఏం తినలేదండి. కాకపోతే నాకు ఇష్టమైన ఐటమ్సే తిన్నానండి. అవి కూడా చాలా లిమిట్గా తిన్నానండి, ఎక్కువ తినలేదు. ఇప్పుడు సపోజ్ నాకు బొబ్బట్లు అంటే ఇష్టమండి. బొబ్బట్టు కూడా ఒక్కటే తిన్నానండి, ఒక్క రోజుకి ఒక్కటే తిన్నాను. ఫుడ్ కూడా లిమిట్గానే తిన్నానండి. నాకు ఇష్టమైన కర్రీసే వండుకుని తిన్నానండి. అదండి. అలా తింటే ఎక్కువ పెరగం కదండి, అందుకని నెక్స్ట్ మనం మళ్ళీ స్టార్ట్ చేసేటప్పుడు తగ్గడానికి ఈజీగా అవుతుందని నేను అలా చేశానండి. ఇప్పుడు నా వెయిట్ ఎంత ఉందో మీరే చూడండి.
ఇదిగండి 73.60 ఉన్నానండి ఇప్పుడు. చూసారు కదండి, 74.4 నుంచి 73.60కి తగ్గానండి. ఇదండి, ఇంత బాగా తగ్గుతుంటే ఇంకా చేయాలనిపిస్తుంది కదండి, అందుకనే నేను ఇంకా కంటిన్యూ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.